Hello everyone, welcome to Sam creative ideas. Dasara పండగ వచ్చేసింది. దసరా రాగానే మేము కంపల్సరీ అయితే బెంగళూరు వచ్చేస్తాం కదా మా ఫ్రెండ్స్ దగ్గరికి. సో బెంగళూరు వచ్చిన తర్వాత ఒక 2-3 ప్లేసెస్ అయితే చూసాము. ఆల్రెడీ ఆ వీడియోలు మీరు చూసే ఉంటారు. ఇప్పుడైతే మేము యాలగిరి వెళ్తున్నాం అనమాట. సో మన హైదరాబాద్లో యాదగిరి గుట్ట అనుకున్నాం మేము ఫస్ట్. యాలగిరి అనగానే ఇది ఒక హిల్ స్టేషన్ అనమాట, లైక్ ఊటీ లాగానే ఉంటుంది. సో ఇది బెంగళూరు నుంచి మోస్ట్లీ 175 కిలోమీటర్స్ ఉంది. మోస్ట్లీ 4 అవర్స్ అయితే పడుతుంది. అదైతే హిల్ స్టేషన్ అనమాట. సో ఇంకా నిన్నటి నుంచి ప్లాన్ చేసుకుంటూ చేసుకుంటూ ఫైనల్గా ఇవాళ 10 o'clock అయితే అది డిసైడ్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా అయితే బయలుదేరుతున్నాం అందరము. వెనకాల చూడండి, ఎంత రెడీ అయినా నా అంత స్మార్ట్గా అయితే ఉండరులేండి. సో అందరం గ్యాంగ్తో అయితే ట్రిప్ ప్లాన్ చేసాము. అక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తామని అనుకుంటున్నాము. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి.
సో ఇంకా లగేజ్ అంతా కార్లో పెట్టేసేసి ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఆ వ్యూ అయితే అద్భుతంగా అనిపించిందండి. ఇలా మార్నింగ్ కార్లో జర్నీ చేసుకుంటా వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది.
సరే అన్న, నాకు సెండ్ చేయను.
సో ఇంకా మేము బెంగళూరు నుంచి యాలగిరికి అయితే 2 కార్లలో బయలుదేరాము. ఎందుకంటే 4 అవర్స్ జర్నీ కాబట్టి ఇలా కార్లో అయితే వెళ్ళామన్నమాట. సో ఒక కార్లో అయితే మొత్తం లేడీస్ గ్యాంగ్ కూర్చున్నాము, ఇంకొక కార్లో వచ్చేసి జెంట్స్ గ్యాంగ్ కూర్చున్నారనమాట. సో మొత్తం ఇలా అయితే డివైడ్ అయిపోయాము. ఇక్కడ మా బుడ్డోడు మాత్రం మాతోనే కూర్చొని ఫుల్ అయితే ఫుల్ మాటలు చెప్తున్నాడు.
స్పెల్లింగే వచ్చి సావదు మాకు.
Mercedes
bench ఆ బెంచ్.
ఇది చించుతాం ఈడున్నప్పుడే. సో ఇక్కడ మా కన్నయ్య అన్న అయితే ఆయన క్రియేటివిటీని మొత్తం అయితే బయటకు తీశాడనమాట. ఒక సినిమా డైలాగ్ ఉంటుంది కదా, బ్రహ్మానందం గారు అంటారా తీస్తా క్రియేటివిటీని బయటికి తీస్తా అన్నట్టు. ఆయన కూర్చున్న కార్ విండో మిర్రర్ ఉంటుంది కదా, ఆ మిర్రర్లోంచి మేము వస్తున్న కార్ని అయితే వీడియో తీశాడనమాట. నిజంగా చాలా బాగా అనిపించింది ఈ వీడియో అయితే. ఇలా సరే మీరు కూడా ట్రై చేయండి. సో ఫైనల్గా అయితే 2 కార్లు పోటా పోటీగా అయితే యాలగిరికి అయితే వెళ్తున్నా. వ్యూ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అండ్ రోడ్స్ కూడా బాగున్నాయి ఆ రూట్కి వెళ్ళడానికి. సో ఫస్ట్ మేము చాలా ప్లేసెస్ అనుకున్నాం, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలి అనేసి. ఫస్ట్ రిసార్ట్స్ అనుకున్నాము, అలా అలా అనుకున్నాము. బట్ చూస్తే నియర్ బై యాలగిరి హిల్స్ అనేది ఉంది, అది మినీ ఊటీ లాగా ఉంటుంది, రోడ్డు కూడా బాగుంటుంది అనేసి ఇంకా తెలుసుకొని అయితే అందరం అయితే అక్కడికైతే బయలుదేరిపోయామన్నమాట.
యాలగిరి హిల్స్ దగ్గరికి వచ్చినాం. చూపిస్తున్నా కదా, ఆ కొండే అనమాట మేము ఎక్కాల్సింది. ఇక్కడ నుంచి చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్దగా ఉంది. ఆల్మోస్ట్ ఆల్ 10 కిలోమీటర్స్ ఉందంట. చూద్దాం ఎలా.
మేము బెంగళూరులో అయితే 10 ఇయర్స్ పైనే ఉన్నాము. ఆ టైంలో యాలగిరి హిల్స్ ఇలాంటిది ఒకటి ఉంది, అక్కడ ఒక ప్లేస్ మనకి దగ్గరలో అనేసి మాకైతే తెలియదు అనమాట. రీసెంట్ టైంలోనే ఈ పేరు గురించి అయితే వింటున్నాం అనమాట. సో ఇంత మంచి హిల్ స్టేషన్ ఉంది అనేసి ఇప్పుడు అనుకున్నాము, ఇది ఎప్పుడో తెలుసుంటే ఎప్పుడో వెళ్ళే వాళ్ళము అనేసి. సో ఎందుకంటే మా ఫ్రెండ్స్తో అయితే మేము ట్రిప్స్కి వెళ్తానే ఉంటాం, ఇంత నియర్ బై ఉన్నప్పుడు ఈ ప్లేస్ని ఎందుకు మిస్ చేసుకున్నామా అనుకున్నాం. సీరియస్లీ చాలా బాగుంది. బట్ వెళ్ళేటప్పుడు కొంచెం టెన్షన్ వేసింది, హిల్ స్టేషన్ కదా ఎలా ఉంటుందో ఏమో అనేసి. బట్ రోడ్ మాత్రం చాలా బాగుంది.
ఏమైనా అనవసరంగా దారిపోయింది ఇప్పుడు మనకి.
మ్యాప్ చూడండి, ఆ కర్వ్ అనమాట, అది ఎక్కాలి.
స్క్రీన్ మీద చూసారు కదండి రోడ్డు ఎలా ఉందో, మొత్తం యూ కర్వ్సే ఉన్నాయన్నమాట. సీరియస్లీ ఊటీకి వెళ్ళినట్లే అనిపించింది. మినీ ఊటీ అన్నాను కదా, సేమ్ అలానే అనిపించింది అనమాట.
ఇవేంటి సైడ్ నాకు అది లేదు, ఇది రోలర్స్.
అది తగలకుండా, ఒకవేళ ఉన్నా కానీ రోల్ చేసేస్తుంది అది.
ఓకే, మన అటు పోయిన వెహికల్
అటు పోయినా కానీ ముందుకు రోల్ చేస్తుంది.
నీకు ఇప్పుడు మామూలుగా తగిలి డ్యామేజ్ అవుతుంది కదా.
ప్రతి మలుపు దగ్గర అయితే ఎల్లో కలర్స్ రోలర్స్ అయితే పెట్టారు. ఇన్ కేస్ మన వెహికల్ ఆ ఎడ్జ్కి వెళ్ళినా సరే వెంటనే ముందుకు వెళ్ళేటట్లు అనమాట ఆ రోలర్స్ అయితే పెట్టారు. అండ్ కారు కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఫైనల్ గా అయితే హాఫ్ పార్ట్ అయితే హిల్ ఎక్కాం. వ్యూ అయితే ఇంకా మేము ఈ కొండ ఎక్కడానికి ముందు ఒక టీ స్టాల్ అయితే ఆగామన్నమాట. అక్కడ టీ తాగేసిన తర్వాత ఇంకా మళ్ళీ అందరం అయితే కార్లు అయితే ఎక్స్చేంజ్ అయిపోయాము. ఈ కార్లో వచ్చేసి మా హస్బెండ్ అయితే డ్రైవ్ చేస్తున్నారు అనమాట. ఇంకా పక్కన మా అన్నయ్య కూర్చున్నాడు. సో వెనకాల మా బాబు అండ్ మా చిన్న బాబు కూడా ఇందులోకి ఎక్కాడనమాట. ఇంకా అటు చూసాడు కదా, మంచిగా వాళ్ళ అక్క వాళ్ళు అయితే నిద్రపోతున్నాడు. సో ఫైనల్ గా మా జర్నీ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది.
ఫైనల్లీ రీచ్ యాలగిరి. పెద్ద హిల్, ఆల్మోస్ట్ ఆల్ ఊటీ ఎక్కినట్టే ఉంది. ఇదే మా గ్యాంగ్.
ఫైనల్ గా యాలగిరిలో ఉన్నటువంటి రిసార్ట్ కి అయితే వచ్చామన్నమాట. Resort name
bliss villa అంట. గిన్నె కోళ్ళ తర్వాత.
సో ఈ రిసార్ట్ దగ్గర అయితే చాలా రకాల గిన్నె కోళ్ళు అయితే ఉన్నాయండి. మేము రాగానే అక్కడైతే గిన్నె కోళ్ళు అయితే ఉరుకొస్తున్నాయి, నెమళ్ళు కూడా ఉన్నాయన్నమాట.
పూలు లేదా? ఆగ్రా పొట్టాడ దేశం.
ఇదైతే ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా అనమాట. హాల్ అండ్ కిచెన్ హాల్లోనే ఉన్నాయి. అండ్ 3 బెడ్రూమ్స్ అయితే వచ్చాయన్నమాట. 2 కింద ఉన్నాయి, ఇంకొకటి అయితే పైన ఉంది. సో చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది.
ఇది ఒక బెడ్రూము, మిర్రరు, పక్కనే పూలు, ఇక్కడ బెడ్స్.
మేము అప్పటికప్పుడే అనుకుని ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మాకైతే ఈ చిన్న 3 బెడ్రూమ్ ఫ్లాట్ అయితే దొరికింది. బట్ ఏంటంటే ముందే ప్లాన్ చేసుకుంటే మంచి మంచి హోటల్స్ కూడా ఉన్నాయి, మంచి తక్కువ రేట్కి వస్తున్నాయి అనమాట. సో ఫైనల్గా అయితే మా 3 ఫ్యామిలీస్కి అయితే పర్ఫెక్ట్గా ఈ హోటల్ అయితే సరిపోయిందనమాట. సో ఇంకా ఆ రోజు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వెళ్దాం అనుకున్నాం. కానీ ఏమైందంటే వెదర్ చూసారు కదా ఎలా మారిపోయిందో, ఫుల్ క్లౌడీ అయిపోయింది అనమాట. ఉరుములు మెరుపులతో కూడిన వర్షము. ఇంకా లోపలనే ఫుల్గా డ్యాన్స్ వేసుకుంటూ కార్డ్స్ ఆడుకుంటూ ఆ రోజు అయితే ఎంజాయ్ చేసాం అనమాట. ఇంకా ఫ్రెండ్స్తో ట్రిప్ అనుకోండి, ఈ మాత్రమైనా ఫన్ ఉండాల్సిందే కదా. ఇంకా ఆ రోజైతే ఫుల్గా డ్యాన్స్ వేసామన్నమాట.
ఇల్లంతా నాదే అనే టైప్ మా ప్రక్కి చూడండి ఏడెక్కాడు.
మా పిల్లలు చూసారు కదండి, వాన అని లేకుండా మంచిగా పూల్లో అయితే ఎలా దిగి ఎంజాయ్ చేస్తున్నారు.
అమ్మ స్విమ్మింగ్ కొట్టను.
మా చిన్న బాబుని అయితే వదిలేసానండి, పాపం వాడిని ఎంజాయ్ చేయని అనేసి, వానలో తడవని అనేసి ఒక 10 to 15 minutes అయితే వాడు మంచిగా తడుచుకుంటూ పూల్లో దిగి అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాడు.
అలాగే లేదులే. పాపం ఆరు ఎవరు లవ్ చేశాడు నా లవర్.
ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినట్టు నైట్ అంతా కూర్చొని నైట్ అవుట్ చేశాను అనమాట కార్డ్స్ ఆడుకుంటూ. ఇంకా మా బ్యాచ్ అందరం కలిసామనుకోండి కంపల్సరీగా అయితే కార్డ్స్ ఆడాల్సిందే నైట్ అంతా కూర్చొనేసి. ఇంకా ఆ రోజు నైట్ వర్షం రావడం వల్ల అసలు ఎక్కడికి వెళ్ళలేకపోయాం అనమాట. చక్కగా కార్డ్స్ ఆడుకుంటూ ఈ విధంగా డ్యాన్స్లు వేసేసుకుంటూ ఆ రోజు అయితే గడిపాము. అండ్ నెక్స్ట్ డే మేము ఎక్కడికి వెళ్ళాము, ఏమేం ప్లేసులు చూసామనేసి వీడియో అయితే కంటిన్యూగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఇంకా వీళ్ళిద్దరైతే పెద్ద కోతులాగానే చేస్తారు, మొత్తం ఫన్ అంతా వీళ్ళిద్దరే క్రియేట్ చేస్తారనమాట మా గ్రూప్లో. ఇక్కడైతే మా బాబు వచ్చాడు నాతో కలిసి డ్యాన్స్ చేయడానికి. వాడిని ఎంతసేపు బతిలాడుకున్నాను రారా రా అనేసి. యాక్చువల్గా వాడు డ్యాన్స్ బాగా వేస్తాడు, కాకపోతే వీడియోలో వచ్చి డ్యాన్స్ వేయరా అంటే మాత్రం అస్సలు వేయడు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడైతే వచ్చాడు, ఇద్దరం కలిసి అయితే డ్యాన్స్ చేస్తున్నాం. ఇది ఇవాళ వీడియో అండి. మీకు యాలగిరి హిల్స్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలి అన్నా, మేము తీసుకున్న రిసార్ట్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా తప్పకుండా కామెంట్ చేయండి, అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళాము, ఏంటి, ఏమేమి ప్లేసెస్ చూసామనేసి ఫుల్ వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. వీడియో అయిపోలేదండి, డ్యాన్స్ వీడియో అయితే కంటిన్యూగా ఉంటుంది, వాచ్ చేయండి. ఇంకా మా గ్యాంగ్లో మేము డ్యాన్స్ చేసేటప్పుడు మా హస్బెండ్ అండ్ మా ఫ్రెండ్ అయితే వాళ్ళిద్దరు చాలా తక్కువ అనమాట డ్యాన్స్ వీడియోలో జాయిన్ అవ్వడం. ఫైనల్గా వాళ్ళు కూడా వచ్చారనమాట. సో ఇంతకు మీకు వీడియో ఎలా అనిపించింది? నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.